శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం వీబీఆర్ ఫంక్షన్ హాల్లో సిఆర్ మీడియా అకాడమీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 8, 9 తేదీల్లో జరిగిన గ్రామీణ విలేకరుల పునశ్చరణ తరగతులు సోమవారం ఘనంగా ముగిశాయి. CR media chairman Alapati Suresh, IJU కార్యవర్గ సభ్యులు నల్లి ధర్మారావు ఆధ్వర్యంలో ఏపీయూడబ్ల్యూజే ఆర్గనైజేషన్ సారథ్యంలో 2 రోజుల పాటు అభ్యాసము, కూసు విద్య కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ప్రభుత్వ విప్, ఇచ్చాపురం నియోజకవర్గం శాసనసభ్యులు బెందాళం అశోక్ బాబు తొలి రోజు కార్యక్రమాలను ప్రారంభించగా, కళింగాంధ్ర చారిత్రక అంశాల ప్రస్తావన అనంతరం నల్లి ధర్మారావు రెండో రోజు శిక్షణ కార్యక్రమాలు ముగించారు. ఈ 2 రోజుల పాటు కృత్రిమ మేధ, crime news presentation, electronic media రిపోర్టింగ్లో మెలకువలు మొదలగు అంశాలపై తొలి రోజు శిక్షణా తరగతులు చేపట్టారు. రెండో రోజు పత్రికా భాషలో సరళమైన వాక్యాలతో వార్తలు రాసే విధానం, చట్ట పరిధి లోబడి విధుల నిర్వహణ, రూరల్ రిపోర్టింగ్ చేసేటప్పుడు పొందే అనుభూతులు, జర్నలిజంలో వారి భాగస్వామ్యంతో పాటు కళింగాంధ్ర చరిత్రలో ఈ కార్యక్రమాలు ముగించారు. ఎంతో ఉత్తేజభరితమైనటువంటి ఈ శిక్షణా తరగతులు జర్నలిస్టులకు ఉత్సాహాన్ని ఇచ్చాయి. జర్నలిజంలో విశేషమైనటువంటి అనుభవం కలిగిన ఆలపాటి సురేష్, నల్లి ధర్మారావు, సోమా సుందరం, కృష్ణారావు, రామచంద్రరావు, విజయ్ కుమార్, కూర్మరాజు తరగతులను తీసుకున్నారు. అనంతరం సీనియర్ జర్నలిస్టులను సన్మానించారు. శిక్షణా తరగతులలో పాల్గొన్నటువంటి కలం కార్మికులకు సర్టిఫికెట్ల ప్రదానం చేశారు.